హరిహర వీరమల్లు ఇప్పటికి 15 సార్లు ఈ సినిమా విడుదల వాయిదా పడి 16వ సారి ఈ నెల 24వ తేదీన విడుదల కాబోతూ ఉంది. ఫస్ట్ టైం ఆయన హీరోగా నటించిన సినిమా 5 భాషల్లో, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ మొత్తం 5 భాషల్లో విడుదల కాబోతుంది. అయితే ఈ సినిమాను హిందీ లాంటి చోట్ల ఎవరు కొన్నారు అధికారికంగా కూడా ఇంకా ప్రకటించలేదు. కనీసం బజ్జు లేదు ఈ సినిమాకు. ఒక ఏమన్నా తెలుగులో ఏమైనా కాసింత వాళ్ళ అభిమానులు కాస్త కూస్తో హడావిడి చేస్తున్నారో అంతేగాని వేరే దగ్గర అసలు బజ్జు లేదు, ఏమాత్రం హైప్ లేదు. చాలామందికి ఈ సినిమా ఈ నెల 24 విడుదలవుతుంది అన్నా కూడా తెలియడం లేదు. అఫ్కోర్స్ మళ్ళీ వాయిదా పడకుండా ఉంటే చాలని వాళ్ళ అభిమానులు కూడా కోరుకుంటున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఈ క్రమంలో ఇంకా దీనికి బజ్జి ఎట్లా తీసుకురావాలనుకున్నారేమో కానీ చివరికి ఆ బజ్జు కోసం దారుణమైన ఫేక్ ప్రచారానికి తెరలేపి జాతీయ వ్యాప్తంగా ఏంద్రబాబు ఫేక్ వీడియోలు, ఫేక్ ఎడిటింగ్లతోటి ప్రచారం చేసుకోవాల్సిన దుస్థితి ఉందా ఈ సినిమాకి అలాంటి దుస్థితి వచ్చిందా అని చెప్పి వేరే భాషల వాళ్ళు మాట్లాడుకునే పరిస్థితి. వీళ్ళు ఈయన అభిమానులు, ఈ సినిమా వాళ్ళ అభిమానులు, ఈ హీరో అభిమానులు చేస్తున్న ఫేక్ ప్రచారం ఏంది? బూర్జ్ ఖలీఫా ఉంది కదా, ఆ బూర్జ్ ఖలీఫా మీద హరిహర వీరమల్లు సినిమా పోస్టర్ ప్రదర్శించారని చెప్పి కంప్లీట్ నీట్గా ఎడిటింగ్ చేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. బూర్జ్ ఖలీఫా మీద హరిహర వీరమల్లు ప్రదర్శితం చేశారని ఫేకు, అబద్ధం. మరి ఎందుకు అటువంటి ప్రచారం? చివరికి దీనికి బడ్జెట్ ఎట్లా తీసుకురావాలో తెలియక, ఈ సినిమాను ప్రచారంలో ఎట్లుంచాలో తెలియక బూర్జ్ ఖలీఫాకు సంబంధించి దాని మీద ఒక ఫేక్ ఎడిటింగ్ తయారు చేసి విడుదల చేసి ప్రచారం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? ఇంకా నయం, అమెరికా అధ్యక్షుడు ఈ సినిమా గురించి మాట్లాడిందని చెప్పి ఒక ఏఐ వదులుతారేమో రేపో ఎల్లుండు. లేదు అంటే అంతరిక్షానికి పోయినటువంటి వ్యామోగములు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సినిమా పోస్టర్ పైనుంచి ప్రదర్శితం చేశారు అంటారు. ఇంక రెండే మిగిలినట్లున్నాయి. ఈ ఫేక్ ఎడిటింగ్లు, ఫేక్ ప్రచారాలు ఏమొస్తుంది రయ్య? దీనివల్ల ప్రయోజనం ఏంటి? మరి మరింత పలుచన అవుతారు కదా, ఇటువంటి వాటి వల్ల మరింత పలుచన అవుతారు. ఎప్పటికి తెలుసుకుంటారో వీళ్ళు.